ఓం మహాగణాధిపతృ నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమివ విభావే భ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంకా సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఓ యాభై లక్షలంతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా అయింది అనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ షేర్స్ షర్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అవి ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం కన్యవారి కనుక చూసుకున్నట్లయితే లగ్నం ఇది సో ఇక్కడ నుంచి పన్నెండో అధిపతి ఎవరవుతాడు రవి స్థానంలో గనక మీకు మంచి గ్రహాలు ఉన్నాయి రవి స్థానంలో కొంతమందికి శని రాహులు ఉంటారు అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్ లో ఆ వచ్చినట్టే వస్తాయి మలేక డిస్టర్బ్ అయిపోతుంటాయి ఆ వరణాలన్నీ కూడా అంటే ఏదో ఒక కారణం చేత అది పోవడం ఇట్లా జరుగుతుంది కాబట్టి సన్ ఎలా ఉన్నాడో మీరు చెక్ చేసుకోవాలి కన్యాలగ్నం వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు మేనేజబుల్ పర్సన్స్ అంటే ఎలాంటి పని అయినా సరే వాళ్ళు నేర్చ అంటే చదివి అంటే చూసుకొని నేర్చేసుకోగలుగుతారు ఇప్పుడు ఒక పని చేయాలి అందులో వాళ్ళు ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎలాగైనా సరే నేర్చుకునేటువంటి గొప్ప టాలెంట్ ఉంటుంది అయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో పన్నెండు అదుపుతారు అరవైనందుకు వీళ్ళకి రవి గనక బాగుంటే వీళ్ళు గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేటువంటిది అద్భుతంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇన్వెస్ట్మెంట్ కారకుడు బాగున్నాడు కాబట్టి అలా కాకుండా ఇన్వెస్ట్మెంట్ సైన్లో నేను ఇందాక చెప్పినట్టుగా శని రాహుల్ ఉండడం ఒక్కొక్కసారి ఏమవుద్ది ఇక్కడ శని రాహుల్ ఉన్న ఆ మహాదశలో కోసం రావు పొరపాటు ఉండే వాళ్ళకి లైఫ్లో ఈ రవిని ఇంకో శుభగ్రహంతో ఉన్నప్పుడు అలా ఆటోమేటిక్గా ఆ శుభగ్రహ దశలు వచ్చినప్పుడు వాళ్ళకి గోల్డ్ పరంగా కలిసి వస్తున్నా అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రవి గురువు ఇద్దరు కూడా బాగుంది అని ఇద్దరు బాగుంటూ ఒక దానికి సంబంధించిన మహాదశలు అంతర్దశలు అంటే రవి మహాదశ గాని కానీ గురువు కాని కుజుడు గుర్తు గుర్తుపెట్టుకోండి ఈ మూడులో ఏది బలంగా ఉంది ఆ సమయాలలో మహాదశలు అంతర్దశలతో పాటు గోచారం కూడా ఇప్పుడు చూడండి ఇప్పుడు ప్రజా గోచారంలో కన్యవారికి పన్నెండులో కేతు ఉన్నాడు పన్నెండో స్థానంలో కేతు ఉన్నప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే టైం కరెక్ట్ కాదు గోచారంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చెప్పాలంటే మరి వాళ్ళ పర్సనల్ చార్ట్ లో గనక మహాదశలు అంతర్దశలు బాగా ఉన్నాయి ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ స్థానాలు పెద్దగా ఏమి పాడు చేయట్లేదు అప్పుడు వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అయితే ఇప్పుడు ఏదైనా ముందుగానే ఇప్పుడు ఎలాగా ఉన్నప్పుడు కేతు పన్నెండులో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాడు కాబట్టి ధనపతిని గనక ఆరాధించినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు మీద చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి అలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేష లగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేసాం కానీ వివాహ జీవితం అంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడం పది ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది పైన అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేవి అనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాత కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదు ఆ లైఫ్ లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్లలు మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దిశలు నడుస్తున్నాయో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండో స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి అది ఏ లగ్నమైనా మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నమైనా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు ఇచ్చేటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతు తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశుల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ కనుక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందో లేదో ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభల గ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలిగా ఏ బిజినెస్ చేయాలన్నాడు అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లార్డ్ ఎలా ఉన్నాడు చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటేదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇది ఒక అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేసర్ మార్కెట్ అంతా పెద్ద పెద్ద ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పెట్టే వాళ్ళు నేను చాలా మంది చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గానీ ఒక అనుభవం కానీ తీసుకోవడానికి బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్కొని అక్కడ ఏదైనా ఆ ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్ గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసాము ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసిన తెలిసింది మీరేమో ఇది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించి రెమెడీస్ చేయడము లలితా సహస్ర నామాల్లో మీకు ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌ నాభజంగికాయన మాత్రం మాత్రంగా చేస్తున్నట్లయితే I just don't go on for the way.